టిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర రెండు వందల రూపాయలతో ప్రారంభమై ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది పలంనర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ మూడు వందల రూపాయల నుంచి వెయ్యి వంద రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల నుంచి ఆరు వందల రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలం నేరు వడ్డీపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదన్పల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం મ૩ જીડવા મસળાર જેંએ decent. Cvern SW acceptance. I Pavel Coutail Coupsӯ Dr. I Paveluar these. What's up? நூறு நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூட்பது நூற்று நூற்று நோட்டு இருபது நூற்று இருபது நோட்டு முப்பை

முப்பட போயிர பலர் பேரு பல்ல பல்லி பலன் பேரு பதினோரு பதினெட்டை பதினாறு பல்ல பதினொன்று பேரு பல்லி பல்ல பேரு பல பேர் பல்ல பேரு ப

नंबर पाल नोट नंबर पाल नोट नंबर पाल नोट नंबर पाल नोट यहाँ नोट यहाँ भाई पाल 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 नोट यहाँ भाई पा� हाँ मुंबई पाल मुंबई पाल मुंबई पाल हरवारी पाल हरवारी पाल हरवारी पाल मुंबई पाल మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభులాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి